ప్రస్తుతం మనకు సినీ డైరెక్టర్ కోదండరామ్ గారు అందుబాటులో ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, నిజంగా ఈరోజు తెల్లవారుజామున ఎవరు ఊహించిన ఒక విషాద వార్త, కోట శ్రీనివాసరావు ఇక్కడ లేరు అన్న ఈ చేదు వార్త అయితే ప్రతి ఒక్కరిని కూడా చాలా బాధిస్తోంది. ఆయనతో మీకు ఎటువంటి అనుబంధం ఉండేది
చాలా అనుబంధం అండి. నాతో చాలా సినిమాలు చేశారు.
సార్?
అసలు ఏ క్యారెక్టర్ ఇచ్చినా కూడా దాన్ని 100% మెప్పించి ఎలా చేయాలి అని ముందే దానికి రిహార్సల్స్ చేసుకుని ఇట్లా చేస్తే బాగుంటుందా అని మమ్మల్ని అడిగి
సార్
అంత బాగా శ్రద్ధ తీసుకుని చేసేవారు కోట శ్రీనివాసరావు గారు.
సార్
నిజంగా ఆయన లేకపోవడం సినీ పరిశ్రమకు చాలా లోటు. అంటే గొప్ప ఆర్టిస్ట్ అండి.
అవును.
ఎటువంటి క్యారెక్టర్ అయినా సరే మెప్పించగలిగినటువంటి ఒక వ్యక్తి. నిజంగా అలాంటి వ్యక్తుల్ని పోగొట్టుకోవటం చాలా దురదృష్టకరం, తప్పదు.
అవును సార్, ఎలా ఉండేది సార్ ఆయన సెట్స్లోకి వచ్చిన తర్వాత ఆ సెట్స్లో అందరితో ఎలా ఉండేవారు
చాలా హుషారుగా ఉండేవాడు అండి, చాలా హుషారుగా ఉండేవాడు, చాలా నవ్వించేవాడు, చాలా అసలు ఎంత ఆయన గలగల గలగలగలమని అసలు కోట శ్రీనివాసరావు వస్తున్నాడంటే హుషారుగా ఉండేది మాకు.
సార్? అవును.
దగ్గర కూర్చుని నవ్వించడం అసలు బ్రహ్మాండం అండి, సూపర్.
అంటే ఏ పాత్ర సార్,
అటువంటి మనిషి ఏ పాత్ర అయినా సరే
అంటే ఎటువంటి పాత్ర చేసినా, అంటే హాస్యాన్ని పండించడంలో కావచ్చు, ఒక విలన్గా భయపెట్టడంలో కావచ్చు, లేదంటే ఒక మధ్యతరగతి కుటుంబం పాత్ర, ఒక బరువు బాధ్యతలు మోసే వ్యక్తి పాత్ర చేసిన, అంటే ఏ పాత్రలో చేసినా అందులో ఒదిగిపోయే నటుడు కోట శ్రీనివాసరావు.
నాకు అవును
అందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. బట్ అలాంటి నటుడు మళ్ళీ మళ్ళీ దొరుకుతారు అంటే నమ్మచ్చంటారా?
లేదు,
ఈరోజు ఆయన లేని లోటు తెలుగు పరిశ్రమ
నాకు డౌటేనండి. నిజంగా అట్లాంటి అన్ని రకాలుగా అలాంటి పాత్రలు ఏ రకమైన పాత్ర ఇచ్చినా సరే మెప్పించగలిగినటువంటి గొప్ప నటుడు. అలాంటి నటుడు మళ్ళీ పుడతాడని నేను అనుకోను. చూద్దాం, ఆయనే ఎవరొకరిని పంపిస్తాడు.
ఖచ్చితంగా. అంటే సార్, మీ డైరెక్షన్లో అనేక సినిమాలు చేశారు, ఆయనతో మీకు అంత చాలా అనుబంధం ఉంది.
అవును
ఎక్కువ ఎటువంటి పాత్రల వైపు మీరు ఎక్కువగా మొగ్గు చూపేవారు
అవును, నేను ఎక్కువ అంటే కామెడీ విలన్గా చేయించేవాడిని అండి.
సార్?
కామెడీ విలన్గా చేయించేవాడిని, బ్రహ్మాండంగా చేసేవాడండి ఆయన. బ్రహ్మాండం, నిజంగా చాలా బాధగా ఉంది.
సారీ.
సార్, అంటే నిజంగా ప్రస్తుతం నేటి తరం యువత కావచ్చు, సినీ పరిశ్రమకు వస్తున్న కొత్త నటులు కావచ్చు, ఆయన నుంచి చూసి నేర్చుకోవాలి అంటే ఏం చెప్తారు మీరు?
నేర్చుకోవాల్సింది బోలెడు ఉందండి,
సార్?
బోలెడు బోలెడు. అటువంటి వర్సటైల్ యాక్టర్,
ఖచ్చితంగా సార్. అంటే సార్, అంటే మీ డైరెక్షన్లో చాలా సినిమాలు చేశారు కాబట్టి మిమ్మల్ని అడగాలి.
వర్సటైల్ యాక్టర్.
అంటే ఆయనకంటూ ఒక పాత్ర ఎలా పుట్టేది? అంటే మీరు తయారు చేసిన పాత్ర ఆయనకి అని ఆలోచించి చేసుకునేవారా? లేదంటే మీరు?
అవును అవును అవును, కోట శ్రీనివాసరావు కోసమే తయారు చేసుకుని
సార్
వెళ్ళి చెప్పేవాళ్ళం.
సార్
అంటే ఊరికే క్యారెక్టర్ చెప్తే చాలు అల్లుకుపోయేవాడు.
సార్
బ్రహ్మాండాన్ని ఎంత హుషారుగా ఎంత బాగా చేసేవాడు అండి. అసలు ఏ క్యారెక్టర్ ఇచ్చినా సరే
సార్ సార్ అంటే లాస్ట్ టైం మీరు ఎప్పుడైనా మాట్లాడారా ఆయనతో?
నిజంగా చాలా
చివరిసారి మాట్లాడిన మాటలు?
చాలాసార్లు అండి. అంత కొంచెం మనిషి ఒక రకంగా కొంచెం ఏదో ఈ మధ్యకాలంలో కొంచెం ఒంట్లో ఏదో ఇబ్బందిగా ఉన్నా ఎక్కడన్నా కనిపించినా కూడా గుర్తుపట్టడం అనేది చాలా గొప్పగా ఉండేది ఆయన విషయంలో. గుర్తుపట్టి దగ్గరకు వచ్చి మాట్లాడి ఎట్లా ఉన్నారు, ఏం చేస్తున్నారు, జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త అని చాలా జాగ్రత్తగా మాట్లాడి చాలా ఆప్యాయంగా మాట్లాడేవాడు.
సార్
నిజంగా చాలా బాధగా ఉంది.
సార్ అంటే నటనపై ఆయనకున్న ప్యాషన్ గురించి మీరేం చెప్తారు సార్? ఎందుకంటే ఆయన ఒక బ్యాంక్ ఎంప్లాయీగా చేస్తూ నాటక రంగంలో కూడా ఎంతో ప్రముఖ స్థానాన్ని సంపాదించి, అలా సినిమా పరిశ్రమ మీద మక్కువతో సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి 750కి పైగా చిత్రాలు నటించడం వివిధ భాషల్లో అంటే అదంత తేలికైన అంశం అయితే కాదు కదా
అవును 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 అవును. అంటే డ్రామా నుంచి పుట్టిన వ్యక్తి అండి.
సార్.
డ్రామా నుంచి పుట్టిన వ్యక్తి అసలు. అందుకనే ఎటువంటి పాత్ర ఇచ్చినా సరే దాన్ని అసలు ఈ కోట శ్రీనివాసరావు బాగా చేయలేదు అని ఎవరు అనలేరండి. ఏ పాత్ర ఇచ్చినా సరే అయ్యో కోట శ్రీనివాసరావు అనవసరంగా పాడు చేసాడు దీన్ని, ఇంకెవరినైతే బాగుండేది అనే మాట అనిపించుకోలేదు అసలు.
సార్ సార్
తాను ఏ పాత్ర ఇచ్చినా సరే అరే బ్రహ్మాండం సూపర్ అని బయటకు వచ్చి చెప్పుకునే అంత బాగా చేసేవాడు.
సార్
నిజంగా చాలా సినిమా పరిశ్రమ ఒక గొప్ప నటుణ్ణి ఈరోజు కోల్పోయింది.
అవును సార్. నిజంగా అంటే ఆయన వివిధ పాత్రలు చేశారు.
సారీ.
అనేక కోణాల్లో ఆయన మనకి అందరికీ కూడా తెలుసు. ఒక కామెడీ టైమింగ్ పండించడం కావచ్చు, విలన్గా కావచ్చు, ఏ పాత్ర ఇచ్చినా అందులో ఒదిగిపోయేవారు.
అవును,
దానికోసం అంటే ఆ పాత్రలో ఒదిగిపోవడానికి ఆయన ఏమైనా ఏదైనా తర్ఫీదు లాంటివి ఏమైనా చేసేవారా? సెట్స్కి వచ్చినప్పుడు ఆయన ఎలా?
ఏముండదండి, ఏముండదు. ఎందుకంటే వాళ్ళు డ్రామా నుంచి వచ్చిన మనుషులు కదండి.
సార్
సో మనం క్యారెక్టర్ చెప్పేస్తే
సార్
ఒక్క ఫస్ట్ డే ఫస్ట్ డైలాగ్ చెప్పే వరకే,
సార్
సార్ ఇది ఇట్లా చేద్దాం అనుకుంటున్నాను సార్, మీరు ఇంకేమన్నా చెప్తే దాన్ని యాడ్ చేసి నేను చెప్తాను అని చెప్పి అడిగేవాడు. మనకు వచ్చింది ఏదో మనం చెప్తాం కదా, ఇట్లా చేస్తే బాగుంటుందండి అంతే, ఫినిష్. ఇంకా మొత్తం సినిమా అంతా ఎప్పుడు వచ్చినా ఏ షెడ్యూల్కి వచ్చినా అది మర్చిపోకోకుండా అట్లాగే చేసేవాడు.
సార్ సార్ అంటే పాత్రలో సార్ అంటే పాత్రలో ఒదిగిపోవడం ఒక తీరైతే స్లాంగ్స్ పలికించడం కూడా, అంటే ఒకవైపు తెలంగాణ స్లాంగ్ కావచ్చు, రాయలసీమ భాష కావచ్చు, గోదావరి జిల్లా.
కామెడీ విలన్. అవును, తెలంగాణ స్లాంగ్లో అసలు ఎరగొట్టి పారేశాడు.
సార్
ఒక టైంలో అయితే అసలు పట్ట చెక్కలైపోయేటట్టు చేశాడు, అంత బాగా నవ్వించాడు. అసలు నిజంగా అండి చాలా గొప్ప వ్యక్తి. సారీ.
రైట్ సార్,
ఓకే.
ధన్యవాదాలు సార్. రైట్, ప్రస్తుతం చూస్తూ ఉన్నాం కదా, ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావు గారి లేని లోటును ప్రముఖ దర్శకులు కోదండరామిరెడ్డి గారు గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఎటువంటి పాత్రనిచ్చినా కూడా చాలా అవలీలగా దాన్ని ప్రజెంట్ చేసేవారు. ఆయన ఒక పాత్రను సరిగ్గా చేయలేకపోయారు అన్నటువంటి పాత్ర అంటూ లేదు. ఎటువంటి పాత్ర ఇచ్చినా అది ప్రతి ఒక్కరిని కూడా ఎంతగానో మెప్పించే విధంగానే ఆయన నటన ఉండేది. చాలా ఆసక్తితో, ఇంట్రెస్ట్తో, చాలా కమిట్మెంట్తో పనిచేసేవారంటూ చెప్తూ ఉన్నారు. ఆయన కోసమే కొన్ని పాత్రలు తయారు చేసుకునే సిచ్యువేషన్ ఉంది అంటూ కూడా కోదండరామిరెడ్డి గారు చెప్తూ ఉన్నారు. ఆయన లేని లోటును గుర్తు చేసుకుంటూ ఉన్నారు. అటువంటి నటుడు లేకపోవడం, ఈరోజు కోల్పోవడం అది తెలుగు సినీ పరిశ్రమకు తీరని లోటంటూ కూడా ఆయన చెప్తూ ఉన్నారు. కోట శ్రీనివాసరావు కృష్ణా జిల్లా కంకిపాడులో 1942 జూలై 10న జన్మించారు. చిన్నప్పటి నుంచే కోటకు నాటకాలంటే చాలా ఆసక్తి ఉండేది. సినిమాల్లోకి రాకముందు స్టేట్ బ్యాంక్లో పనిచేశారు. 1966లో ఈయనకు రుక్మిణితో వివాహమైంది. కోటకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు కాగా అతని కుమారుడు కోట ప్రసాద్ 2010 జూన్ 21న జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించారు. 1978లో ప్రాణం ఖరీదు అనే తెలుగు సినిమాతో సినీ అరంగేట్రం చేశారు కోట శ్రీనివాసరావు. మొత్తం 750కి పైగా సినిమాల్లో నటించారు. తమిళం, హిందీ, కన్నడ, మలయాళ చిత్రాల్లోనూ నటించారు.